Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండలానికి చేరింది సీఎం కప్ two thousand twenty six క్రీడా టార్చ్ ర్యాలీ. గ్రామీణ ప్రాంత యువతలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీసే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా C M cup two thousand twenty six క్రీడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పోటీలకు సంబంధించిన ర్యాలీ రుద్రంగి మండల కేంద్రానికి చేరడంతో అధికారులు, స్థానిక నాయకులు, స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ అవకాశంను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.